ఈ కథ పేరు bathu bangaru guddu. రోజు ఒక బంగారు గుడ్డు. అయినా అతనికి తృప్తి రాలేదు. ఎందుకు? ఒక చిన్న ఊరు, ఒక పేద రైతు. రోజు కష్టపడినా సరిపడా డబ్బు ఉండేది కాదు. అతని దగ్గర ఉన్నది ఒకే ఒక బాతు. రైతు భార్య, ఇదే మన అదృష్టం, దీనిని జాగ్రత్తగా పెంచుకుందాం. ఒక రోజు ఉదయం బాతు పెట్టిన గుడ్డు చూసి రైతు షాక్. అది బంగారు గుడ్డులా ఉందే. రైతు మార్కెట్కి తీసుకెళ్లాడు. అది నిజమైన బంగారమే. ఆ రోజు నుంచి రోజు ఒక బంగారు గుడ్డు. రైతు జీవితం మారిపోయింది. కొన్ని రోజులు మంచి ఇల్లు, మంచి భోజనం, సుఖంగా జీవితం. కానీ రైతు మనసులో ఒక ఆలోచన మొదలైంది. రోజుకి ఒకటి ఎందుకు, అన్నీ ఒకేసారి దొరికితే లాభం పెరుగుతుంది కదా అని రాత్రి రైతు భార్యకి చెప్పాడు. ఈ బాతు లోపల చాలా బంగారు గుడ్లు ఉంటాయని చెప్పాడు. భార్య భయపడి, అలా చెయ్యొద్దు, మన అదృష్టం పోతుంది. కానీ రైతు వినలేదు. రైతు బాతును చంపాడు. లోపల చూశాడు, ఏమీ లేదు. బంగారు గుడ్లు లేవు, సాధారణ బాతే. రైతు నేలపై కూర్చుని ఏడ్చాడు. రోజుకు ఒక బంగారు గుడ్డు సరిపోలేదా? ఇప్పుడు బాతు లేదు, గుడ్లు లేవు, పాత పేదరికమే. రైతు అన్నాడు,
లోభమే నా అదృష్టాన్ని చంపింది.
ఈ కథలోని నీతి: అతి ఆశ అతి నష్టానికి దారి. ఉన్నదాన్ని విలువ చెయ్యకపోతే ఉన్నదీ పోతుంది.
ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.